Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏం చెప్పుకుందామంటే చిన్న కథ ఒకటి చెప్పుకుంటూ నీతి నీతి కథ, దాంతోపాటు మంచి మాటలను. ఏంటంటే బాధ్యత. కొంతమంది బాధ్యతగా ఉండరండి మగవాళ్ళు. ముఖ్యంగా మగవాళ్ళు బాధ్యతగా లేకపోతే సంసారం ఈదడం చాలా కష్టం ఏ ఆడదానికైనాను. ఎంతకని తన కష్టపడుతుంది ఆడది, ఇద్దరూ కష్టపడితేనే వెళ్ళని రోజులు. అనేది ఒక్క ఆడది కష్టపడితే ఇదేమో అదృష్టం, జాతకాలు నమ్ముకొని కూర్చుంటుంటాడు ఒకతను. దాని గురించి కదా, జాతకాలు నమ్ముకుంటే అయిపోతుందండి, మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అన్నట్టు జాతకాలు నమ్ముకుంటే ఏం పనులు అవుతాయి? బాధ్యత బాధ్యత పడాలి, కష్టపడాలి, పని చేయాలి. దాని గురించి చిన్న కథ చెప్తాను. ఎంతోమంది అండి ఇవాళ రేపు చాలామంది మనకి ఈ యూట్యూబ్లు, భక్తి టీవీలు, టీవీల్లో కూడాను మేము జ్యోతిష్యం చెప్తాం, మీకు ఇది చెయ్యండి, మీ పేరు మార్చేసుకోండి, మీ పేరులో ఒక అక్షరం మార్చుకోండి, మీ లక్కీ నెంబర్ ఇది, నెంబర్ ఇది పెట్టుకోండి, ఇలా రకరకాలు చెప్తారండి. ఎంత చీటింగ్ చేస్తున్నారో ఈ కథ వింటే మీకు కూడా అర్థమవుతుంది. అంతా చీటింగేనండి, ఉట్టిది ఇవన్నీ కాదు. వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు చేస్తారు, కానీ ఎంతోమంది మూర్ఖంగా వాళ్ళ వెంట వెళ్ళి డబ్బులు ఉన్న డబ్బులు ఖర్చు పెడతారు, సంపాదన ఉండదు, ఎంతో నష్టపోతూ ఉంటారు. జీవితంలో డబ్బు ఒకటే కాదండి, టైం ఎంత వేస్ట్ అవుతుందండి. వయసు అంతా పోయేదాకా వెళ్ళేదాకా నాకేదో అదృష్టం పడుతుందని కూర్చుంటే వయసు అంతా అయిపోయాక ఇంక వాళ్ళకి చేసేది ఏమంటే పెద్ద వయసు వస్తుంది కదా, ఎవరు ఏం చేయలేరు కదా. కాబట్టి దీనికి సంబంధించిన కథ ఒకటండి, ఎంత బాగుందో కథ వినండి, స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో కథలోకి welcome అండి. కథలోకి బాధ్యత, బాధ్యత అనొచ్చు, లేదంటే జాతకం నమ్ముకొని మునిగిపోయిన మనిషిని. ఏంటంటే అనగా అనగా ఊర్లోనేమోని ఓ కృష్ణారావు ఉంటాడు. అతను ఏంటంటే అతనికి ఎవరో జాతకం చెప్పారట, ఏమని, నువ్వు చాలా ధనవంతుడివి అయిపోతావు, నీకు అంటే బోల్డ్ అంత డబ్బు దొరుకుతుంది, బోల్డ్ అని ఐశ్వర్యం వస్తుంది, నువ్వు ఏమి కష్టపడక్కర్లేదు, నీకు అన్నీ అవే కలిసి వచ్చేస్తాయని చెప్తారట. దాంతో ఈయన ఏం చేస్తాడు, శుభ్రంగా ఇంట్లో చిన్న గుడిసెలో ఉంటాడు, పేదవాడు. అతనికి ఓ పిల్ల పిల్లడు ఉంటారు. భార్యమ్మ రామలక్ష్మి ఆమె పేరు. ఏం చేస్తాడు, ఈ శుభ్రంగా అదే నాకు అదృష్టం కలిసి వస్తుంది, నేను కూలి పనులు చేయనంటాడు. మా బయట వాకట్లో నులక మంచం వేసుకొని హాయిగా పడుకొని బయట ఆకాశంలో చూస్తూ పొగటి కళ్ళు కంటూ ఉంటాడు. ఈ రామలక్ష్మణ అమ్మేమని పాపం ఇలా పిల్లలకేమో ఏదో ఒకటి ఇంత తిని తినక వాళ్ళకి పెట్టి కూలి పనులు చేసుకొచ్చి దాన్నేమో పిల్లల్ని మొగుడికి అన్నం పెడుతుంది, సంపాదిస్తూ ఉంటుంది, ఏదో రోజులు గడుపుతూ ఉంటుంది. ఓ రోజు ఉన్నట్టుంటే ఆవిడ పనిలోకి వెళ్ళదు. వెళ్ళకపోతే భర్త అంటాడు, నువ్వు రామలక్ష్మి నువ్వు ఎలాగూ పనిలోకి వెళ్ళలేదు, ఊరవతల చింత చెట్టు ఉంది కదా, చింత చెట్టుకి వెళ్ళి చింతకాయలు కోసుకురా, కోసుకొచ్చేసి నువ్వు చింతకాయలు పచ్చ పచ్చడి పెట్టు, నాకు తినాలనుంది అంటాడు.
మరి నీకు పిల్లలకి పాలు ఇవ్వడానికే నాకు ఇంట్లో పాలు పెడదామన్నా అన్నం పెడదామన్నా డబ్బులు లేవు, నీకు చింతకాయ తొక్కు కావాలా అని గొడుగుతుంది. గొణిగి ఆయన పాపం భర్త అడిగాడు కదా అని వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటుంటే ఇతని పేరు కృష్ణారావు కదా, అతని పేరు రామయ్య అనమాట. ఇంకో రామయ్య అని అతను కనిపించాడు. ఏమంటాడు, ఏం నువ్వు వెళ్తున్నావు రామలక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి ఏంటి నేను చేపలు పడుతున్నాను చూడు, చేపలు భలే ఉన్నాయి ఇవాళ, కావాలా నీకు చేపలు అంటే నేను చింతకాయలు తేడానికి వెళ్తున్నాను, మా ఆయనకి చింత తొక్కు తినాలందట అంటే, వెళ్ళి వచ్చేటప్పుడు రా నువ్వు, నీకు చింత నీకు చేపలు ఇస్తాను అంటాడు. అంటే రామలక్ష్మి, నాకు నీ చేపలు వద్దు, నువ్వు వద్దు, నా మొగుడికి నువ్వు ఏం చెప్పావు, ఇతను చెప్పాడనమాట. నువ్వు ఏంటి నీకు అదృష్ట రేఖ ఉంది, నీకు లంకె బిందెలు దొరుకుతాయి, నీకు బోల్డ్ అంత డబ్బు వస్తుంది, నువ్వు కష్టపడుకొని చెప్తావా, నీలాంటి వాళ్ళు ఉండబట్టి ఇలా తయారయ్యాడు నా మా భర్త నా భర్త కాబట్టి నువ్వేం చెప్పాలంటే నువ్వు నువ్వు పని చేసుకో, కష్టపడితే నీకు బోల్డ్ అంత సంపాదన వస్తుందని చెప్పు, నువ్వు ఇంకా ఇంకా ముందు భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పాలి, ఇలాంటివా చెప్తావని తిడుతుంది. తిట్టి నీ చేపలు వద్దు ఏమొద్దు, నువ్వు చేపలు ఇస్తే మటుకు నా ఇంట్లో ఏమున్నాయని వండాలి, ఓ మసాలా ఉందా, ఉప్పు ఉందా, నూనె ఉందా, ఏమీ లేదు, నాకు అక్కర్లేదు నీ చేపలు అని వెళ్ళిపోతుంది. ఆవిడ చింతకాయలు తీసుకొస్తుంది, చింతకాయ తొక్కు చేసి పెట్టిస్తుంది భర్తకి. ఇప్పుడు పాప ఈవిడ ఏం చేస్తుంది, ఇంక పిల్లలకేమో జో జోల్లో వేసుకొని ఇంక భర్త పిల్లలు కూడా సరిగ్గా చూడు, ఏదో ఉన్నదేదో అంత గంజి ఇలా చేసి ఆ పిల్లలకి పెట్టి భర్తకి పెట్టి తను తిని వెళ్ళిపోతుంది. మళ్ళీ పనిలో తెల్లారి పనిలోకి వెళ్ళిపోతుంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ రోజు ఉన్నట్టుండి ఈ రామయ్య వచ్చి కృష్ణయ్య దగ్గరికి, ఓ కృష్ణయ్య కృష్ణయ్య పడుకున్నావేంటి నువ్వు, లే నీకు అదృష్టం పడుతుందని చెప్పానా, నీ అంత జాతకవంతుడే లేడు, నీ అంత అదృష్టమే లేదు అని చెప్తుంటాడు. చూసారా, కొంతమంది అండి చెడగొట్టడానికే పుడతారేమో కొంతమందిని అనిపిస్తుంది. ఎందుకండి నువ్వు కష్టపడు, చిన్నవాడే కదా కష్టపడు, నువ్వు చెయ్యి సంపాదించుకో అని చెప్పాలి కానీ నీ జాతకం ఉంది, నీ లంక బిందెలు దొరుకుతాయి ఇవన్నీ చెప్పేశారు కదా. ఎవరికైనా మనిషి ఆశాజీవి, అంత ఆశాజీవేనా, నేను అది దొరికితే దొరికింది, దొరికేదాకా నేను కష్టపడతాను, నా భార్య కష్టపడుతాను, నేను చేద్దామని ఆ మనిషికి లేదు. ఆ హాయిగా రోజు తింటాడు, పడుకుంటా, స్నానం చేస్తాడు, తింటాడు, ఆ నులక మంచం మీద పడుకుంటాడు, ఆకాశంలో చూసి కలలు కంటూ ఉంటాడు అనమాట. ఆ రోజు వచ్చాడు. వచ్చేసరిలో నేను నువ్వు పడుకున్నావేంటి, పద పద నీకు లంకె బిందెలు దొరికే టైం అయింది, నీ అదృష్టం దగ్గరికి వచ్చే టైం అయింది, పద పద గడపార పట్టుకొని అంటారు. ఎక్కడికంటే పద అక్కడక్కడ రాజుగారి కోట ఏదో ఎదర పాదు పాడుపడ్డ బంగ్లాల్లో లంక బిందెలు ఉంటాయి, అలాంటి బంగ్లా వెతుక్కుంటూ వెళ్దాం పద అంటాడు. సరే అంటాడు. ఇతను కూడానేమో లేచి గబగబాను షర్ట్ అది వేసుకుని ఆ గణప గడపార పట్టుకొని ఇద్దరు వెళ్తుంటారు. వెళ్తున్న మధ్యలో సుందరమ్మ అని ఆమె కనిపిస్తుంది. ఏమిటి కిష్టయ్య నువ్వు పనిలోకి వెళ్తున్నావా, ఫోన్లో ఇన్నాళ్ళకి నా రామలక్ష్మి అదృష్టవంతురాలైంది, నువ్వు పనిలోకి వెళ్తున్నావు, దాన్ని సుఖపెడుతున్నావు, సుఖపెట్టడానికి చూస్తున్నావు, చాలా సంతోషం, ఇంకా ఇలాగే ఉండు, దాన్ని బాధ పెట్టకు, పాపం చంటి పిల్లలతో కష్టాలు పడుతుందని ఇలా అలా చెప్తుంది. అంటే ఇతను అంటాడు రాముడు అప్పుడు, కృష్ణయ్య. నేనేం పనిలోకి వెళ్ళట్లేదు, నేను నా అదృష్టం కొద్ది పరీక్షించుకు వెళ్తున్నాను, నాకు లంకె బిందెలు దొరుకుతున్నాయి, నాకు దొరికిన తర్వాత డబ్బు దొరికింది నీకు కొంత ఇస్తాలే అనేసి వెళ్ళిపోతాడు. ఈవిడ అనుకుంటూ ఇస్తుందనమా, అయ్యో ఈ మనిషి ఎప్పటికీ బాగుపడ్డు, ఆ రామలక్ష్మికి ఎప్పుడు కష్టాలు తీరవనుకుంటుంది. ఈవిడ వెళ్ళిపోతుంది. ఇది అయిపోతుంది. వీళ్ళ లంక మీద కొంచెం దూరం నడిచి నడిచి నడిచేసరికి నాకు కష్టపడడం అలవాట్లేదు కదా ఈ కృష్ణయ్యకి. ఈ రామయ్య నడిపిస్తూనే ఉంటాడు. ఆయన కష్టజీవి, ఆయన ఆయన శుభ్రంగా అన్ని పనులు చేసుకుని డబ్బులు సంపాదిస్తాడు. కానీ ఈయన చేయనివి కూడా చెడగొడుతూ ఉంటాడు. నీకు అదృష్టం ఉంది అదృష్టం ఉందని ఆ మాటని ఈయన కూడా చేయడు. అయితే ఇక అంటాడు ఇంకా ఈ కృష్ణయ్య, రామయ్య నేను మరి నడవలేను, నా వల్ల కాదు, చూడు నా కాళ్ళు ఎంత వాచిపోయో ఎలా అయిపోయో చూడు చూడు అంటాడు. అంటే నేను ఇంకెంత దూరం కొంచెం దూరం నడిస్తే ఎక్కడో దగ్గర పాడుపడి బంగళా దొరకపోతుందా మనం కొడతా, అందులో తవ్వితే దొరకపోతాయా పదా పదా అంటాడు. ఇలా కొంత దూరం వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటారు ఇద్దరు అలసిపోయి. కూర్చుంటే ఆ అడవి కారు ఏదో కాకుల దూరం కారడవిలాగా చీకటిగా ఉంటుంది. అందులో ముసి బిచ్చగాడు వస్తాడు. వచ్చి బాబయ్య బాబయ్య మీరెవరు, ఎందుకు ఎక్కడి నుంచో వచ్చినట్టున్నారు, ఏంటయ్యా అంటేను, నువ్వెవరు, ఇంత అడవిలో నువ్వెందుకున్నావు అంటే, నేను బిచ్చగాడిని, ఈ పక్క గ్రామంలో బిచ్చం ఎత్తుకుని బతుకుతుండండి, ఆ గ్రామంలో కరువు వచ్చింది, అక్కడ ప్రజలంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, కాబట్టి నాకు ఇంకా బిచ్చం ఎత్తుకుని ఎక్కడా లేదు, ఆ పా వెనకాత పాడుపడి బంగళా ఒకటి ఉంది, ఆ బంగళాలో ఉంటున్నాను అంటాను. నేను అందుకే మీ ఊరు ఎక్కడో చెప్పండి, మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి, మీ ఊరికి వెళ్ళి నేను బిచ్చం ఎత్తుకుని నేను బతుకుతాను అంటాడు. సరే అనేస్తారు. వీడేమో అడ్రస్ చెప్పి వీళ్ళతో నాలుగు రొట్టెలు తెచ్చుకుంటారు. వీళ్ళతో కూడా ఆ రొట్టెలు అతనికి ఇస్తారు. ఆ బంగారు కా ఏదో వెతకపోయే కా తీగ కాలికే తగిలింది అన్నట్టు అబ్బా బంగ్లా ఉందన్నాడు. అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి తవ్వడం మొదలెడతారు. తవ్వగా తవ్వగా బాబోయ్ ఎక్కడా దొరకట్లేదు కృష్ణయ్య, నువ్వేమో నన్ను చంపుతున్నావు, నా రామయ్య నాకు చంపుతున్నావు అని కృష్ణయ్య గోల పెడుతున్నాడు. లేదు తవ్వు తవ్వు తవ్వుదాం తవ్వు, నువ్వు ఒక నువ్వు నీ అదృష్ట దేవతను తలుచుకుని ఒక్క పోట ఇయ్యి చాలు, నేను మిగిలిన చూసుకుంటాను. అదృష్ట దేవత తలుచుకుని ఏదో దొరికిస్తుంది అనుకుని పోటేస్తాడు. అయిపోతే తవ్వుతూ ఉంటే వాడికేమో కుండలు తగిలి చప్పుడు వస్తుంది వాళ్ళ గడ్డపాలకి. అప్పుడు కృష్ణ రామయ్య అంటాడు, అదేం కృష్ణయ్య లంకి బిందెలు అంటే ఇత్తడి బిందెల్లో ఉంటాయి కానీ కుండలు తగిలి చప్పుడు వస్తుంటే, లేదు లంకి బిందెలు అంటే పూర్వం రాజులు ఇలా గోతుల్లో పాతి పెట్టేవారు, ఆ టైంకి ఇత్తడి బిందెలు దొరకలేము కుండల్లో పాతి పెట్టారేమో, ఏం కాదులే అంటే తవ్వు తవ్వు అంటే ఇద్దరు తవ్వుతారు. రెండు కుండలు మూతలు పెట్టి కనిపిస్తాయి. రెండు మూడు కుండలు మూతలు పెట్టి కనిపిస్తాయి. అందులో ఏముంటాయి మీరు ఆలోచించి సమాధానం పెట్టండి. ఏమున్నాయో అందులో ఆలోచించండి. ఇతనికి అదృష్టం కలిసి వచ్చిందా లేదా, లంకి బిందెలు దొరికే లేదా. అయితే ఇక్కడ ఏముంటుంది, రామలక్ష్మి ఇంటికి వస్తుంది. రామలక్ష్మి ఇంటికి వచ్చిన భర్త మంచం మీద పడుకొని లేడు. కంగా వెతుకుతుంది, ఎక్కడ చూస్తుంది కొంచెం భయపడుతుంది, కంగారు పడుతుంది. అయ్యో మా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో, మా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో వెతుకుతూ వెతుకుతూ ఉంటానేమో అని ఇంతట్లో సుందరమ్మ వస్తుంది. అందరినీ అడుగుతుంది, ఎవరు మాకు తెలియదు మాకు తెలియదు, చుట్టుపక్కల ఎవరైనా మాకు తెలియదు. సుందరమ్మ వస్తుంది. సుందరమ్మ వచ్చి, అమ్మ రామలక్ష్మి మీ ఆయన గడ్డపార పట్టుకొని పనికి వెళ్తున్నాడే, నేను చూశానే అమ్మ, బా ఏదో నీ కష్టాలు ఇళ్ళకి తీరుతాయేమో, కానీ ఇలా అన్నాడే ఏంటో మరి నాకని పనికి వెళ్తున్నాడేమో నేను అనుకుంటున్నాను, ఇలా ఇలా చెప్తున్నారు. పెద్దవాడు కదా, ఇలా చెప్తుంది. ఆహా పోన్లే, నా నా భర్త మారాడు, కానీ నా కష్టాలు తీరేయి, ఇంక ఈయన సంపాదిస్తాడు చక్కగా, నాకు ఇంక పర్వాలేదు, ఓ చేదోడుగా వాదోడుగా ఇద్దరం ఖర్చు సంపాదించుకొని పిల్లల్ని బాగా పెంచుకోవచ్చు అనుకుంటుంది. అలా అయిపోతుంది. ఈవిడేదో వచ్చి వంట వండుతుంది, అది వంట వండి అది చేస్తూ వండుతూ ఉంటేను వచ్చేస్తాడు. అక్కడ వాడు లంక బిందెలు చూస్తున్నాను, మీరు కామెంట్లో పెట్టేరా లేదా జవాబు, లంక బిందెలు ఏం దొరికా లాస్ట్లో చెప్తాను నేను. వాళ్ళిద్దరూ వెనక్కి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి పడుకో మంచం మీద పడుకొని, ఒసే రామలక్ష్మి ఏం చేస్తున్నావే అంటాడు. ఏమయ్యా పనికెళ్ళి వచ్చావా, చాలా సంతోషం, నీ నాకు ఇన్నాళ్ళకి కష్టాలు తీర్చావు ఇలాగలంటే, నీ మొహం నీ పనికా పోడా, లంక బిందెలు దొరుకుతాయంటే వెళ్ళానే నేను అక్కడికి అని చెప్పి అంటాడు. అని సరే నాకు చాలా ఆకలిగా ఉంది, పొద్దున్న నుంచి తిరిగి తిరిగి అలసిపోయాను, అన్నం పెట్టంటే అగో దాన్ని చింతకాయ తొక్కు చేశాను, కూర చేశాను, పొయ్యి మీద అన్నం పెట్టాను, అమ్మ ఇంకో అమ్మ రమ్మంటోంది, ఎందుకని ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చేసేదాకా అన్నం అయిపోతుంది, నువ్వు కొంచెం అటు చూస్తూ ఉండు అంటుంది. అన్నం చూస్తుంది. ఈ మధ్యన ఏమవుతుంది, ఒక కుక్క వస్తుంది రామయ్య పడుకున్నప్పుడు. కుక్క ఒక ఐదారు పిల్లలు పెడుతుంది కదా, కుక్క పిల్లలతో ఒకటి వస్తుంది. కుక్క ముందు వస్తుంది, వెనకాల పిల్లలు వస్తాయి. ఆ పిల్లలేమో కుక్క దగ్గర పాలు తాగడానికి చూస్తాయి. పాపం బక్క చిక్కిపోయి, దాన్ని తిండి లేక బక్క చిక్కిపోయి ఉంటుంది. ఇది చూస్తాడు అలా పడుకొని వీడు ఆకాశంలో కళ్ళగంటూ ఉంటాడు. వీడికి ఏదో ఏ లంక బిందెలు దొరికేసినట్టు ఏవేవో చేస్తున్నట్టు కళ్ళు, అబ్బా నాకు అన్నీ నిజమే అవుతున్నాయి, దొరికేసే కదా లంక బిందెలు ఇవి ఇవి అనుకుంటాడు వాడు. అయిపోతుంది. అండ్ ఇది చూసి వీడు అలా కళ్ళగంటూ వీడు అలా చూస్తూ ఉంటాడు. ఈ కుక్క ఏం చేస్తుంది, ఇంత సరే మెల్లిగాను గుడిసె తలుపు తీసి ఉంటుంది, వీడు బయట పడుకుంటాడు కదా రామయ్య, మెల్లిగా నక్కుతూ నక్కుతూ అక్కడికి వెళ్తుంది. అక్కడ అన్నం కుండ ఉంటుంది. అన్నం కుండ చూసి అమ్మయ్య ఇది తింటే కనుక నా పిల్లలకి శుభ్రంగా నేను పాలు ఇవ్వచ్చు, నాకు బలం వస్తుంది అనుకుంటుంది. అనుకొని వెళ్ళి మెల్లిగా మూతి పెట్టబోతుంది. పెడుతూ ఉంటే వెనకంచి రామలక్ష్మి వచ్చి ఒక కర్ర విసురుతుంది. అది కుయ్యో కుయ్యో కుయ్యోమని ముక్కుంటుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి బయటకు వచ్చి భర్తను తిడుతుంది, ఏమయ్యా ఏం చేస్తున్నావు నువ్వు, చూడు కుక్క వచ్చింది అన్నంలో మూతి పెట్టింది, ఇప్పుడు అన్నం లేదు, మనకి అన్నం తినడానికి లేదు, పిల్లలకి లేదు, నీకు లేదు, నాకు లేదు, ఎలాగున్నావు, నీకేం చెప్పి వెళ్ళాను, నువ్వేంటి ఎంతసేపు ఆకాశంలో కళ్ళ చూస్తూ కలలు కండమేనా, నిజ జీవితంలో బతకవా అని చడామడా తిడుతుంది. పడుకో ఇవాళ కట్టండి, ఇద్దరు పడుకుంటారు. అయిపోతుంది. మర్నాడు కూడాను ఆవిడ ఏవో పనులు చేసుకుంటూను అన్నం మళ్ళీ కొండ మీద పెట్టి అన్నం ఆవిడ పనులకి వెళ్ళిపోతుంది. ఇతనేమో మళ్ళీ పడుకొని కలలు కంటూ ఉంటాడు. కలలు కంటూ ఉంటేను ఆ అమ్మాయి ఏమని మళ్ళీ కరెక్ట్గా కుక్క మొదటి రోజు వచ్చింది కదా, మర్నాడు కూడా ఏమన్నా ఉండకపోతుందా అనుకుంటుంది. ఈ మొదటి రోజు ఈ అన్నం అంతా తీసుకెళ్ళి అక్కడ పడేస్తుంది. ఆ కుక్క శుభ్రంగా తినేస్తుంది.
ఆ కుక్క తిని ముందు రోజు ఇది ఇది మర్చిపోయాను మీకు చెప్పలే. ముందు రోజు కుక్క అన్నం అంతా పడేస్తుంది, కుక్క ముట్టుకుందని అన్నం కుక్క తినేస్తుంది. కుక్క పిల్లలు కొంచెం తింటే కుక్కకి బలం వస్తుంది, పిల్లలకి పాలు ఇస్తుంది, పుష్టి చక్కగా హెల్తీగా ఉంటుంది. మర్నాడు కూడా ఇదే అలవాటు కొద్దీ కుక్క మళ్ళీ ఇంట్లో దూరుతుంది. ఇంతట్లో రామలక్ష్మి వస్తుంది, చూస్తుంది ఈ కుక్క మళ్ళీ వచ్చి ఛీ వెధవ కుక్క అని తిట్టి గట్టిగా రాయి విసురుతుంది. అది కుయ్యో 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 అని అరుస్తూ పెడుతుంది. వెళ్ళేసరే పడుకున్న వాడు లేస్తాడు, దీని భర్త రామయ్య లేచి అంటాడు, ఎందుకే ఏంటి ఆ గోల, ఏంటో ఇది, ఎందుకు అలా చేస్తున్నావు, ఏమిటైందంటే, ఏంటి అయిందేంటి, నిన్ననేమో అలా చేసింది, ఇవాళ కూడా కుక్క లోపల దూరింది, తినడానికి ఇంకా ఏం ముట్టుకోలేదు కాబట్టి సరిపోయింది, నీకేమో ఇంట్లో ఉండి పకటికల్లు కంటావు, నువ్వు బాధ్యత పడవు, ఏమీ చేయవని గట్టిగా తిడుతుంది. అనేసరికలేమో సరేలే నేను చూడలేదు అంటుంది. అయితే రా అన్నం పెడతాను రా, అన్నం తిందాం రా అంటాను. నాకు అన్నం వద్దే అంటాడు. ఏం ఎందుకు వద్దు అంటే, నేను అన్నం తినడానికి అర్హత లేదే నాకు నాకు అని ఈ అమ్మాయి ముందు ఏమంటుందంటే, చూడు ఆ కుక్కకి ఎంత బాధ్యత అని, దాని పిల్లలకి అన్నం పెట్టాలని దొంగతనంగా ఎన్ని ఎన్ని దెబ్బలు తిన్నా వచ్చి చక్కగాను మళ్ళీ దొంగతనంగా వచ్చి ఏదో ఒకటి తినడానికి చూస్తుంది, ఎంత బాధ్యతగా ఉంది పిల్లల కోసం ఎంత బాధపడుతోంది అది అని అంటుంది. అప్పుడు వీడు అన్నానికి రమ్మంటే నేను అన్నానికి రా, నాకు అన్నం తినే అర్హత లేదు. ఏ ఎందుకు లేదంటే, నేను నా పెళ్ళాన్ని పిల్లల్ని కూడా నేను బాధ్యతగా చూసుకోవట్లేదు, అన్నం తినే అర్హత లేదు, కుక్కపాటి బుద్ధి కూడా నాకు లేకపోయింది చూసావా, నాకు బాధ్యత లేదు, నేను కలలు కంటూ కూర్చున్నాను, జాతకాలు నమ్ముకుంటూ కూర్చున్నాను, అందుకే నాకు ఇలా అయింది, నేను తిన్నాను అంటాడు. అప్పుడు భార్య సర్ది చెప్తుంది, అలా కాదు నీకు జ్ఞానోదయం అయింది కదా, రేపటి నుంచి కూలి పని చేసుకో, అన్నీ చేసుకుంటే మనకి ఇద్దరం నువ్వు చెయ్యి నేను చెయ్యి ఇద్దరం పిల్లల్ని పెంచుకుందాం అంటే ఇద్దరు సంతోషంగా ఉంటారు. అయితే లాస్ట్లో చెప్తాను నన్ను చూస్తారా, కుండలో ఏమున్నాయని, రెండు పుర్రెలు ఉన్నాయి కుండలో. డబ్బు లేదు, దసకం లేదు, మణులు లేవు, మాణిక్యాలు ఏమీ లేవు. రెండు పుర్రెలు ఉన్నాయి. చూసి వీళ్ళిద్దరు భయపడిపోయి పరిగెట్టి పరిగెట్టి వెనక్కి వచ్చారు, అమ్మో అవి దెయ్యాలే పీడిస్తాయి ఏమో అని. ఇదండి కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.